గోపురం ఒక ఆలయానికి ప్రధాన ద్వారం మరియు భగవంతుని పాదాలకు ప్రతీకగా భావిస్తారు. గోపురం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. గోపురం యొక్క మరొక పేరు ద్వారశాల. గాలిగోపురం అనే పదం కాలక్రమేణా గాలిగోపురంగా మారింది. గోపురం లోపలికి వెళ్ళగానే చల్లటి గాలి వస్తుంది, అందుకే దీనిని గాలిగోపురం అని కూడా అంటారు. గోపురం భగవంతుని శరీరంలోని పాదాలకు ప్రతీకగా భావిస్తారు. దూరంగా నుండి ఆలయం ఉనికిని తెలిపేది గోపురం. గోపురానికి నమస్కరిస్తే భగవంతుని పాదాలకు నమస్కరించినట్లే. గోపురం ఒక నిర్మాణం మాత్రమే కాదు, పురాణ ఘట్టాలను చిత్రీకరించే ఒక పాఠశాల కూడా. పాండ్యురాజులు అత్యంత ప్రాముఖ్యతను ఇచ్చి అతి పెద్ద గోపురాలను నిర్మించారు. హంపీలోని విరూపాక్ష దేవాలయం గోపురం ఒక విశేషం. ఒకచోట తూర్పు రాజగోపురం నీడ తల్లకిందులుగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని మంగళగిరిలో గల నరసింహస్వామి ఆలయ గాలిగోపురం ఎత్తైన గాలిగోపురాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. గోపురం యొక్క నిర్మాణం. గోపురం అనేక అంతస్తులతో నిర్మించబడి ఉంటుంది. గోపురంపై అనేక శిల్పాలు ఉంటాయి. ఈ శిల్పాలు పురాణ ఘట్టాలను, దేవతలను, ఋషులను, రాక్షసులను చిత్రీకరిస్తాయి. గోపురం యొక్క శిఖరం చాలా ఎత్తుగా ఉంటుంది. గోపురం యొక్క శిఖరంపై కలశం ఉంటుంది. గోపురం యొక్క ప్రాముఖ్యత. గోపురం ఆలయానికి ఒక గుర్తింపు. గోపురం భక్తులకు ఒక ఆధ్యాత్మిక భావాన్ని కలిగిస్తుంది. గోపురం పురాణాలను, సంస్కృతిని తెలియజేస్తుంది. గోపురం ఒక కళాఖండం. గోపురం ఒక ఆలయానికి ఒక ముఖ్యమైన భాగం. దాని నిర్మాణం, శిల్పాలు, ప్రాముఖ్యత అన్నీ ఆధ్యాత్మికతతో పాటు కళాత్మకతను కూడా చాటిచెబుతాయి.